రజిత కూడా నా ఇంటి పేరుతో సహా చెప్తున్నా. రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? ఆయన ఏం చేస్తాడు? ఆయన పరిపాలన ఏంది?
ఇప్పుడు వీళ్ళు వచ్చి మమ్మల్ని లేపితే మాకు భయపడి లేపిండ్రు అని వీళ్ళు అనుడు.
పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? పిల్లలు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం కావాలి? చిన్న పిల్లలు గిల్ల చదువు ఏం కావాలి? రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? నిద్రపోతుందా?
చెప్పండి, ఎందుకు వెయ్యకు?
రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తుంది? ఆయన ఏం చేస్తుంది? ఆయన దిగి రావాలి రేవంత్ రెడ్డి.
మీకు అవ్వలేదు, అయ్యలేదు, దీనికి ఎవరు చూపియాలో చెప్పురు మీరే.
బిల్లు పంపించాలి, ఆయన రావాలి. పిల్లల్ని స్కూల్కి ఎందుకు జాయిన్ చేసుకుంటలేరు?
అబ్బాయిలని పోరగాళ్ళు అందరి కొంతమంది ఉన్నోళ్ళకి అవ్వున్నది, అయ్యున్నది.
ఎందుకు తీసుకుంటలేరు? ఆయన బిల్లులు ఎందుకు పంపిస్తలేడు?
ఈ పోరి భవిష్యత్తు ఏం కావాలి చెప్పురు మమ్మల్ని.
రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? ఆయన పరిపాలన ఏంది?
ఆయన ఏమి ఇస్తాడు మాకు?
అసలు ఆయన ఏం చేస్తాడు? ఆయన గవర్నమెంట్ ఏం చేస్తుంది?
అది ఇస్తాన్నా, ఇది ఇస్తాన్నా, ఏంటిది ఆయన ఇచ్చేది?
పిల్లలకి ఏం న్యాయం జరుగుతుంది? ఏం న్యాయం చేస్తారు? కలెక్టర్ దగ్గరికి వెళ్తే కలెక్టర్ గట్టిగా మాట్లాడుతుండు.
అయినా కూడా పట్టించుకోలే. కలెక్టర్ ఆఫీస్ పోయి మరీ వచ్చినాము.
కలెక్టర్ పట్టించుకుంటలేడు, లక్ష్మణ్ కుమార్ పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేరు. పిల్లల భవిష్యత్తు ఏంటిది మరి? రేవంత్ రెడ్డి పెట్టమన్నమా ఈ చేసేటి పనులు బిల్లు అమలు చేయమనండి. అంతేగాని బస్సులు ఫ్రీ పెట్టడం, లేడీస్ కి 2500 ఇస్తా అనడం, ఇవన్నీ అవి బంద్, అవి బంద్ పెట్టమనండి. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడా? లేకపోతే ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు పెడతాడా?
మా అక్క చెల్లండు, నా అక్కలు, నా చెల్లండు అని మాట్లాడతాను.
ఫ్రీ బస్సు పెడితే మేము అందరం రోడ్ల మీద తిరుగుకుంటుంటాం బస్సులలో.
ఓట్లని రాని ఎలక్షన్ కోడ్ ఉంటే ఉంచండి. రేపు పొద్దుగల మా ఊరికి రాని ఓట్లని మేము చెప్తాం వాళ్ళ తమాషా. మాకు న్యాయం చేయనప్పుడు మేము ఎందుకు ఎత్తాం ఓటు? వెయ్యనే అసలే. మా ఊరికి ఓటని ఎవరు రావద్దు. ఈ పోరగాళ్ళ ఓట్లు ఇవ్వలే కదా ఇట్లా చేసుడు. ఎవడైనా రాని ఓటని మేము లేని ఓట్లు ఎట్టా? ఎలక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? జనం లేని నువ్వు ఏ నుంచి చేస్తావు? ఇదేనా ఇదేనా పోరగాళ్ళని కోసం పంచుకుంది? ఇదేనా న్యాయం? అన్యాయం. అబ్బాయి లేని పోరగాళ్ళు ఒక్కొక్కరికి అబ్బాయి లేని వాళ్ళు ఉన్నారు.
గవర్నమెంట్ పిల్లల
సార్, మాది బెస్ట్ అవైలబుల్ స్కూల్. మేము ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వెనుకబడిన వర్గాల వారిమి. మాకు సీట్లని కార్పొరేట్ సీట్లని ఇచ్చిర్రు, కార్పొరేట్ సీట్లు ఇచ్చిర్రు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం నుండి నిధులు రాక మీరు డబ్బులు కడితేనే మీ పిల్లలకు మాకు తిండి పెట్టే పరిస్థితి, మీరు డబ్బులు కడితేనే మేము చదువు చెప్తాము అనే పరిస్థితి సార్లకు కూడా వచ్చింది. వాళ్ళను కూడా చదువు చెప్పే వాళ్ళు కాబట్టి వాళ్ళను కూడా మేమేమీ అనలేము, మా పిల్లల్ని ఇది చేసుకోలేము. ఇప్పుడు మా పిల్లల పరిస్థితి ఏంది సార్? సమ్మర్లో స్టార్ట్ అయ్యేటప్పుడు అట్లనే జూన్ జూలై దాకా మా పిల్లలు ఇంటి దగ్గరనే ఉన్నారు. అప్పుడు కూడా మేము తిండి పెట్టే పరిస్థితిలో లేమమ్మా, మమ్మల్ని మేము తిండి పెట్టే పరిస్థితిలో లేము అని అంటే అప్పుడు డబ్బులు కట్టి చేర్చుకున్నాం సార్. అప్పుడు కూడా ధర్నా చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ ఓ 1 మంత్లో మేము నిధులు విడుదల చేస్తాం పంపించండి అని చెప్పారు. అప్పుడు కూడా కలెక్టర్ దగ్గర పోయినాం, ధర్నా చేసినాము, వచ్చినాం సార్. ఇప్పటి కూడా మా పిల్లలకు నిధులు లేవు. మా పిల్లల పరిస్థితి ఏంది సార్? సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నా కానీ మా పిల్లల భవిష్యత్తుకు మంచి బాట వేయాలి, మా పిల్లల నిధులు వెంటనే విడుదల చేయాలి. కాకపోతే ఏంటంటే ఎవరి వర్గాల వారు వాళ్ళకు ఉన్నారు కాబట్టి మంత్రులు కూడా అన్ని స్కూళ్లకు అంత ఇంత అమౌంట్ వచ్చింది, కానీ మా స్కూల్కు మాత్రం 2 ఇయర్స్ నుంచి అసలు అమౌంట్ అనేదే రాలేదు.